హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి ఇల్లరికం సంబంధాలు చూడబడును. మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో అమెరికా సంబంధాలు కూడా చూడబడును. 40+ వారికి, 50+ వారికి, 50 సంవత్సరాల పైబడిన వారికి కూడా పెళ్లి సంబంధాలు చూడబడును. వారికి ఇల్లరికం సంబంధాలు కూడా చూడబడును. 50+ వాళ్ళు విడాకులైన వారికి కూడా సంబంధాలు చూడబడును. 40+ వారికి కూడా ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, అన్ని కులాల వారికి సంబంధాలు చూడబడును. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నా మొదటి సంబంధం వచ్చేసి పేరు లక్ష్మి అండి. రెండో పెళ్ళి, వయసు వచ్చేసి 36 సంవత్సరాలు, ఎత్తు వచ్చేసి 5.5, కులం వచ్చేసి మా వచ్చేసి యాదవ్స్ అండి. చదువు వచ్చేసి 10th class చదువుకున్నారు. భర్తతో విడాకులైంది. ఈవిడకు పిల్లలు లేరు. వృత్తి వచ్చేసి ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు హైదరాబాద్లో. 30,000 ఆదాయం ఉంది. ప్రస్తుతము అమ్మా నాన్నతోనే ఉంటున్నారు. లివింగ్ వచ్చేసి హైదరాబాదు కాటేదాన్లో ఉంటారు. సో వీళ్ళ కులానికి తగ్గట్టు ఎవరన్నా యాదవ్స్ ఉంటే ఈ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. లేదు యాదవ్స్ లేకపోయినా బీసీ ఓసీలో ఎవరైనా ఇల్లరికం వెళ్ళాలనుకున్నా, లేదా మీ దగ్గరికి రావడానికైనా అమ్మాయి సిద్ధంగా ఉందండి. మీ అమ్మాయిని మా దగ్గరికి తీసుకెళ్తాము అనుకున్నా కూడా ఇది మంచి సూటబుల్ మ్యాచ్ అండి. లక్ష్మి గారు, కులం వచ్చేసి యాదవ్స్, ఎర్రగొల్ల. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడి చంద్రిక, క్యాస్ట్ వచ్చేసి కాపు, ఎత్తు వచ్చేసి 5.4, చదువు వచ్చేసి బీటెక్, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. అమ్మాయి శాలరీ వచ్చేసి సంవత్సరానికి 12 లక్షల ఆదాయం ఉంది. సో డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1998 7వ నెల 11వ తారీఖు జన్మించారు. తండ్రి గారు బిజినెస్ చేస్తుంటారు, అమ్మగారు టీచరు, ఒక అన్నయ్య ఉన్నారు, జాబ్ చేస్తున్నారు. ఊరు వచ్చేసి అనంతపురం. ప్రస్తుతం నివాసం వచ్చేసి హైదరాబాద్ మాదాపూర్లో ఉంటున్నారు. సో ఎవరైనా ఇల్లరికమైన మొదటి సంబంధం గురించి ఎదురు చూసే వాళ్ళకైతే ఇది బెస్ట్ సూటబుల్ మ్యాచ్ అండి. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి.